వాళ్ళు చెప్తారన్నా టైం.
నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
జై శ్రీమన్నారాయణ అందరికి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా మన శ్రీకృష్ణ దేవాలయంలో మూడవ సంవత్సరము తిరుప్పావై ప్రవచనాన్ని జరుపుకుంటూ ఉన్నాము. మనకి నాలుగవ పాశురములో గోపబాలికలు మేఘుని ఏ విధంగా వర్షించాలి అని చెప్పారు. అలా ప్రతిరోజు మనకి రావు గారు కూడా నేను ఏ విధంగా చెప్పాలి, ఏ పాశురం చెప్తాను, పాశురంలో ఏం చెప్పాలి అని ఆయన నాకు ఉపదేశం చేస్తూ ఉన్నారు గోపబాలికల్లాగా.
రెండు రెండు సార్లు పూలు కొడుతున్నా.
అయ్యా అడే సర్వాపరాధం నేను మీ చెప్పేటోళ్ళని కాదు.
అట్లా కాదు, అంటే అది ఎలా వస్తుంది అంటే మీరు కావాలని ఏదో చెప్పాలని కాదు నా ఉద్దేశము. నాలుగవ పాశురంలో గోపబాలికలు మేఘుణ్ణి ఏ విధంగా వర్షించాలి, ఏ విధంగా మెరవాలి, ఏ విధంగా ఉరవాలి, ఏ విధంగా నీళ్లు తాగాలని చెప్పారో మీరు ఈ పాశురంలో ఈ విషయం గురువు గారు చెప్తారని నాకు జ్ఞాపకం చేస్తున్నారని చెప్తున్నా నేను.
అడే
అది నేను అనేది. నేనైనా మర్చిపోయినా నాకు జ్ఞాపకం వచ్చేటట్టుగా చేస్తున్నారు అనేది నేను చెప్పడం.
అభేషిస్తారా?
ఈ తిరుప్పావైలో ఉన్నటువంటి ముప్పై పాశురాల్లో నిన్నటి వరకు పదిహేడు పాశురములని మనం పూర్తి చేసుకున్నాము. ఒకటి నుంచి ఐదవ పాశురం వరకు వ్రత విధానాన్ని తెలుసుకొని, ఆరు నుంచి పదిహేనవ పాశురం వరకు ఈ ఎవరైతే గోష్ఠికి రానటువంటి గోపబాలికలు భగవంతుని అనుగ్రహం ఉన్నవారు ఉన్నారు, ఆళ్వార్లు అని చెప్పబడేవారు ఉన్నారు, అటువంటి వారందరినీ మేల్కొల్పి పదహారవ పాశురంలో శ్రీకృష్ణుని యొక్క భవనాన్ని కాపలా కాసేటువంటి ద్వారపాలకుణ్ణి, భవనపాలకుణ్ణి ప్రార్థించి ఆ భవనంలోకి వెళ్ళి నిన్నటి పాశురంలో యశోదాదేవిని, నందగోపుని, బలరాముని, శ్రీకృష్ణుని మేలుకొల్పే సన్నివేశాన్ని మనము తెలుసుకున్నాము. అయినా వారికి శ్రీకృష్ణుని యొక్క దర్శనం కలగలేదు. ఈరోజు పద్దెనిమిదవ పాశురము. ముందుగా గోదాదేవిని ప్రార్థించి పాశురములోకి ప్రవేశిద్దాం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கர் பண்ணு திருப்பாவை பல்பதியம் பின்னிசையால் பாடிக் கொடுத்தான் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாருடைய பாடியருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கடவர்க்கு என்னை விதி என்ற இம்மாற்றன் நாங்கடவா வண்ணமே நல்கூ.
ఈ పద్దెనిమిదవ పాశురము పదిహేడవ పాశురంలో నందగోపుని, యశోదని, కృష్ణుని, బలరాముని మేలుకొల్పినా కూడా శ్రీకృష్ణుని యొక్క దర్శనం కలగలేదు. శ్రీకృష్ణుడు ఇక్కడ లేడు, ఎక్కడున్నాడు? నీలాదేవి భవనంలో ఉన్నారు అని చెప్పారట బలరాముడు. చివరిగా మేలుకొల్పిన బలరాముడు కాబట్టి బలరాముడు నీలాదేవి గృహంలో ఉన్నారు అని. గోపబాలికలకు కూడా ఏమర్థమైంది అంటే, మనము స్వామివారిని మాత్రమే ప్రార్థించాము, అమ్మవారిని ప్రార్థించాలి, అమ్మవారిని ప్రార్థించిన తర్వాత స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి జ్ఞానం వారికి కొద్దిగా కలిగిందట. అలా కలిగి ఈరోజు నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. అయితే ఎవరు నీలాదేవి అంటే, మనకి శ్రీకృష్ణ అవతారంలో మనం ఏ సినిమా చూసినా సరే అష్టభార్యల్లో రుక్మిణీదేవికి ప్రథమ ప్రాధాన్యము, రెండవ ప్రాధాన్యము సత్యభామకు ఉంటుంది. ఆ తర్వాత జాంబవతి, మిగతా వారు మిగతా వారు అందరికీ తెలిసే పేర్లు ఈ మూడు నాలుగు తప్ప మిగతా పేర్లు కూడా తెలియదు మనకి. అసలు ఎక్కడ నీలాదేవి అనే పేరు మనకి ఇటు భారతంలో కనిపించదు. కానీ ఈ ద్రవిడ సాంప్రదాయంలో తిరుప్పావై దగ్గరకు వచ్చేసరికి రుక్మిణీదేవి కంటే ఎక్కువగా నీలాదేవికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ నీలాదేవి ఎవరంటే అష్టభార్యల్లో కూడా ఆవిడ ఒకటి. ఆవిడ పేరు అక్కడ నాగ్నజితి అంటారు ఆవిడని. అక్కడ నాగ్నజితి అనే పేరు ఉంటుంది, నీలాదేవి అని ఉండదు. కానీ ఈ సాంప్రదాయానికి వచ్చేసరికి నాగ్నజితి పేరు కాకుండా నీలాదేవి అనేటువంటి పేరు. కృష్ణావతారంలో కూడా మనకి నీలా పేరు వస్తుంది. ఈ నీలాదేవి ఎవరు అంటే యశోదాదేవికి ఒక అన్నగారు ఉన్నారు, ఆయన పేరు కుంభుడు. ఆయన భార్య పేరు, ఆ కుంభుని భార్య పేరు ధర్మద. వారిద్దరి కూతురు నీలాదేవి, వారి కుమారుడు సుధాముడు అంటారు. ఈ నీలాదేవి అంటే వీరు నందవ్రజంలో ఈ నందగోపుడు, యశోద, బలరాముడు, శ్రీకృష్ణుడు నందవ్రజంలో రేపల్లెలో పెరుగుతూ ఉంటారు. ఈయనది వేరే గ్రామము, వేరే రాజ్యంలో ఉంటాడు ఈ కుంభుడు. అయితే ఈయన కూడా మంచి పశు సంపద కలిగినటువంటి వాడు. ఆయన పశు సంపదలో ఒక ఏడు ఆబోతులు ఉంటాయి. ఈ ఏడు ఆబోతులు అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి ఎవరు అంటే, ఒక రాక్షసుణ్ణి శ్రీ మహావిష్ణువు సంహరిస్తాడు. సంహరించిన తర్వాత ఆ రాక్షసుని కొడుకులు ఏడుగురు ఉంటారు. ఆ ఏడుగురు ఈ శ్రీకృష్ణుడు ద్వాపరాయుగంలో నందవ్రజములో ఇక్కడ పెరుగుతున్నాడు అని ఆ రాక్షసుని యొక్క కాలనేమి, అతని పేరు ఎవరు? శ్రీ మహావిష్ణువు సంహరించినటువంటి రాక్షసుని పేరు కాలనేమి. ఆ కాలనేమి కుమారులు ఏడుగురు రాక్షసులు. ఆ ఏడుగురు కూడా ఈ శ్రీకృష్ణుడు ఇక్కడ పెరుగుతున్నాడు, మా తండ్రిని సంహరించిన వాడు కాబట్టి ఈయన ఎలాగైనా మట్టు పెట్టాలి అనే ఉద్దేశంతో ఏడు ఆబోతుల రూపంలో ఈ ఎవరైతే యశోద అన్నగారు ఉన్నారో ఆ కుంభుడి యొక్క పశు సంపదలో వారు చేరుతారు. యశోద ఆ కుంభుడి పశు సంపదలో చేరి ఆ ఏడు ఆబోతులు కూడా శ్రీకృష్ణుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అయితే మరి శ్రీకృష్ణుడు రావాలి అంటే ఏం చేయాలి? ఏదో ఒక కార్యక్రమం ఉండాలి. ఇక్కడికి మన దగ్గరికి ఎవరినైనా రప్పించుకోవాలి అంటే దానికి తగిన కార్యక్రమం చేస్తేనే వారు వస్తారు, ఊరికే రారు కదా. అలా ఆ విధంగా ఆ ఏడు ఆబోతులు కూడా ఏం చేస్తున్నాయంటే విపరీతంగా అవి బాగా అందరిని ఇబ్బంది పెడుతూ, సాటి పశువులను పొడుస్తూ, తమను కాచేవారిని పాలించేవారికి ఇబ్బంది పెడుతూ, వారిని పొడుస్తూ తన్నుతూ ఈ విధంగా ఈ వాటి పశు లక్షణం ఏదో ఆ లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాయి. అయితే దానివల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఆ రాజుగారు పిలిచి, ఏమయ్యా నువ్వు ఈ ఏడు ఆబోతులని కట్టడి చేస్తావా, లేకపోతే నీకు శిక్ష వేయమంటావని రాజుగారు ఆ కుమ్మునికి చెప్తే ఆయన ఒక ప్రకటన చేస్తాడు. ఏమై అంటే, ఈ ఏడు ఆబోతులను ఎవరైతే కట్టడి చేస్తారో, బంధించగలుగుతారో, అదుపు చేయగలుగుతారో, వాటి పొగరు అణుస్తారో వారికి నా కుమార్తె నీలాదేవిని ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తారు. చాలామంది పాపం యువకులు నీలాదేవి అంటే చాలా అందమైనటువంటిది. ఎలా అంటే మనకి ముగ్గురు ఎవరు? శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. శ్రీ భూనీలా సమేత అని కూడా చెప్తూ ఉంటారు మామూలుగా సంకల్పాల్లో, కళ్యాణంలో శ్రీ భూనీలా సమేత అని. శ్రీ అంటే లక్ష్మీదేవి, వైకుంఠంలో ఉంటుంది సంపద. భూదేవి ఆమె ఓర్మి క్షమకు ఇది. నీలాదేవి సౌందర్యము, లావణ్యము, దానికి ఆమె ప్రతీక నీలాదేవి. అయితే అటువంటి ఆ నీలాదేవి సౌందర్యంగా ఉంది, అందంగా ఉంది కాబట్టి ఆమెను వివాహం చేసుకోవచ్చు అనేటువంటి ఆశతోటి చాలామంది యువకులు ఆ ఏడు ఆబోతులను కట్టడి చేయాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఎవ్వరూ ఆ ప్రయత్నంలో సఫలీకృతులు కారు. కొందరికి కాళ్ళు విరుగుతాయి, కొందరికి చేతులు విరుగుతాయి, కొందరికి ప్రాణాలు పోతాయి, చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇదిలా ఉండగా ఒకసారి ఈ నందుడు, యశోద, శ్రీకృష్ణుడు, బలరాముడు వీరింటికి వస్తారు, ఈ కుంభుడి ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు మాటల విషయంలో ఇలా ఈ విధంగా ఈ ఏడు ఆపదలతో ఇబ్బంది జరుగుతుంది, చాలామంది నాకు రాజుగారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, వీటిని కట్టడి చేయాలి, చాలామంది యువకులు ప్రయత్నించారు, చేయలేదు అంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఆ ఏడు ఆబోతులని వాటితో యుద్ధం చేసి వాటి ఏడు ఆబోతుల ఆ కొమ్ముల మీద, అంటే ఏడు తలల మీద ఒక తల మీద రెండు కొమ్ములు, ఆ కొమ్ముల మీద ఏడు ఒకేసారి నాట్యం చేశాడు అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఆ విధంగా వాటిని మదమణచి ఆ ఏడుగురిని చంపేస్తారు. ఆ ఏడు ఆబోతులు కూడా ఆ రాక్షసుని యొక్క కుమారులు మారువేషంలో ఉన్నారు, వారికి శ్రీకృష్ణుడు చంపాలి అనేటువంటిది కాబట్టి, కానీ వారు శ్రీకృష్ణుని చేతిలో చనిపోతారు. అలా ఎప్పుడైతే శ్రీకృష్ణుని చేతిలో చనిపోయారో ఆ ఏడు ఆబోతులు, ఆ కుంభుడు ఏం చేస్తాడు, ఈ నీలాదేవిని నేను ఎవరైతే ఏడు ఆబోతులు కనుక కట్టడి చేస్తే వాటిని సంహరిస్తే వారికి నా కూతుర్ని ఇస్తానన్నాను, ఈ నీలాదేవి ఇప్పుడు నీకు దక్కుతుంది తీసుకుపోవయ్యా అని చెప్పేసి అని అని ఆ నీలాదేవిని ఆవిడ అత్తగారే కదా, ఎవరు యశోదాదేవి మేనత్తరే కాబట్టి పంపించేస్తారు. ఇంకా చిన్న పిల్లలు కాబట్టి ఆ నీలాదేవి ఇక్కడ వచ్చి యశోద ఇంట్లో నందుని ఇంట్లో ఉంటూ ఉంటుంది అనేటువంటిది వృత్తాంతము. అంటే మనకి నీలాదేవి వృత్తాంతం ఎందుకు వచ్చింది, ఆవిడ కథ ఎందుకు వచ్చింది, ఆవిడ ఎందుకు మేలుకొల్పాలి అని అంటే ఇక్కడ శ్రీకృష్ణుడు నీలాదేవి ఇద్దరు కూడా మేనా బావ మేన మర్దలు అనేటువంటి ఇది. మేన మర్దలు మేన బావ కాబోయే పెళ్ళయ్యే జరిగే అని అంటే ఎటువంటి సరస సల్లాపాలు ఉంటాయి చెప్పాల్సిన పని లేదు. ఆ విధంగా మనకి గోదాదేవి చాలా అందంగా ఈ నీలాదేవి సంబంధించి ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవయో పాఠంలో మనకి నీలాదేవిని, ఆ నీలాదేవికి కృష్ణునికి ఉన్న సంబంధాన్ని, ఆవిడని ఏ విధంగా మనము అనుగ్రహం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆవిడ వర్ణించింది. ముందుగా ఈ పద్దెనిమిదవ పాఠం అనుసంధానం చేసుకుని విషయంలోకి వెళదాము. పూందు మదగళిత్తన్ ఓడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమలం కుళలి கடை திறவாய் வந்தெங்கும் கோழி அலைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கன் கூவினகான் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாடா செந்தாமரக் கையால் சீரார் வரையொலிப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய். పూందు మదగళిత్తను ఓడాద తోల్వలియన్ నందగోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్. మీరు బాగా గమనించండి, పదహారవ పాశంలో ఏమన్నారు? మేము నంద నాయకనాయ నింద నందగోపనుడయా, మా నాయకుడైన నందగోపుడు ద్వార భవనం యొక్క ద్వారం యొక్క ద్వారపాలకులారా అన్నారు. ఇక్కడ ఏమంటున్నారు? నందగోపుడి యొక్క కోడలా అని చెప్పేసి. ఆ నందగోపుడు ఎటువంటి వాడు? పూందు మదగలిత్తన్, బాగా మదజలము స్రవించేటువంటి, అంటే బాగా బలము కలిగినటువంటి ఏనుగులను ఓడించేటువంటి భుజ బలము కలిగిన వాడు నందగోపుడు. అటువంటి భుజ బలము, శౌర్యము, పరాక్రమము కలిగినటువంటి నందగోపాలుని కోడలా మరుమగలే నప్పిన్నాయి అందమైన దాన అని. అంటే సరాసరిగా ఓ నీలాదేవి, ఓ అమ్మాయి కృష్ణుని మరదలు అనట్లేదు, నందగోపుడి పేరు పెట్టి నందగోపుడి గురించి చెప్తున్నారు. రెండు విషయాలు, ఎవరైనా సరే ఇంట్లో పెద్దవారు ఉన్నారు అంటే ఆ తర్వాత చిన్నవారు ఉన్నారంటే పెద్దవారిని ఆశ్రయించి పెద్దవారి పేరు చెప్పి చిన్నవారి విషయం చెప్పాలి అనేది ఒక సాంప్రదాయం.
అంతేగాని డైరెక్ట్గా ఆ చిన్నవారు పిన్నవారు ఎవరైనా వారి గురించి డైరెక్ట్గా మాట్లాడకూడదు అనేటువంటిది. తర్వాత నందగోపుడు అన్నప్పుడు ఏమంటున్నారు, ఈ గోపబాలికలు నందగోపుడు అని పేరు పెట్టడంతో నందగోపుడు మాకు ఎంత దగ్గర, ఎంత సాన్నిహిత్యం ఉన్నది అనేటువంటి విషయాన్ని వీరు గోపబాలికలు చెప్తూ ఉన్నారు. అలా కాకుండా మా గ్రామాధికారి అన్నారనుకోండి, చాలా దూరం అయిపోతుంది. నందగోపుడు మావాడే పేరు పెట్టి పిలిచాము అంటే సాధారణంగా చాలా మనకి సాన్నిహిత్యము సామీప్యం ఏర్పడుతుంది అనేటువంటిది. అటువంటి నందగోపుడి కోడలా అంటే నందగోపుడు మావాడమ్మా, ఎవరో కాదు, మా స్వామి, మాకు చాలా దగ్గర సాన్నిధ్యం ఉంది, సామీప్యం ఉంది. అటువంటి వాడి కోడలు అంటే నువ్వెవరు, నువ్వు మాకు దగ్గరే కదా. మీ నాన్నగారి దగ్గర అంటే నీవు దగ్గరే. ఆ విధంగా వారు ఆ గోపబాలికలు ఆ నీలాదేవిని మేలుకొలుపుతున్నారు. మేలుకొల్పి నప్పిన్నాయ్ అందమైనటువంటి దానా అని చెప్పేసని, కందం కమలం కులలి కడై తిరవాయ్ అని చెప్పేసని. ఆవిడకి అందమైన కేశపాశాలు ఉన్నాయట. సాధారణంగానే ఆ కేశపాశాలు అంటే ఆ కేశములన్నీ కూడా మంచి సువాసన కలిగి ఉన్నవి. అటువంటి సువాసన కలిగి ఉన్న వాటికి పైన ఇంకా మంచి మల్లెపూలు లాంటి పూలు, సుగంధమైన పూలు పెట్టడం ద్వారా ఆ వాసన రెట్టింపైంది. అటువంటి అందమైనటువంటి కేశపాశములు కలిగినటువంటి దాన కడై తిరవాయి, తలుపు తీయవమ్మా అని చెప్పారు. అంటే నీకు మిగతా గోపబాలకులు ఏ విధంగానైతే అన్నారో ఈవిడ కూడా మీకు ఆతృత ఎక్కువ, అప్పుడే వచ్చేసారు, తెల్లవారలేదు. అది తెల్లవారింది అని చెప్పడానికి గుర్తులేమిటి అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, వందెంగుం కోళి అలైతనగాన్ ఒకటి చెప్పారు గుర్తు. కోళ్ళు లేచాయి, కోడి కూత వినిపించింది అనేటువంటిది. కోడి అనేటువంటిది ప్ర భగవంతుడు దానికి ఇచ్చినటువంటి జ్ఞానం ఏమిటి అంటే, ఎప్పుడైతే తెల్లవారుజాము అవుతుందో ఆ సమయానికి కోడి ఒక మొదటి కూత, తర్వాత రెండవ కూత, తర్వాత మూడవ కూత కూస్తుంది. అది భగవంతుడు ఇచ్చిన జ్ఞానం అది ఆ జీవికి, ఆ జీవికి కోడికి. ఊళ్ళల్లో గ్రామాల్లో, గ్రామాల నుంచి గ్రామాల్లో పెరిగిన వారు, గ్రామాల నుంచి వచ్చిన వారికి తెలుస్తుంది ఏంటి అంటే, ఆ కోడి కూతను బట్టే ఈ గడియారాలు, వాచ్లు, సెల్లులు లేనప్పుడు కోడి కూతను బట్టే లేచి పొలం పనులకు వెళ్ళేటువంటి వారు. అలాగే స్త్రీలు కూడా ఆ కోడి కూత సమయానికి, రెండవ కోడి కూతకు, మూడవ కోడి కూత సమయానికి లేచి వెళ్ళి బయటికి వెళ్ళి వారి పనులు, వారి నిత్య కార్యక్రమాలు చేసుకునేటువంటి వారు. ఒక విధంగా చెప్పాలంటే తెల్లవారి అందరినీ ప్రజలను మేల్కొల్పేటువంటి బ్యూటీ ఏదైతే ఉందో అటువంటి ఆ అధికారాన్ని, అటువంటి జ్ఞానాన్ని ఇచ్చినవాడు భగవంతుడు కోడికి. కోడి అందరినీ మేల్కొల్పుతుంది. ఇక్కడ మనకి పారమార్థికంగా చెప్పాలి అంటే ఎవరు ఎవరిని మేల్కొల్పుతారు? ఎవరైతే జ్ఞానము లేని వాళ్ళు ఉన్నారో, అజ్ఞానులు ఉన్నారో అటువంటి అజ్ఞానులు జ్ఞానులు మేల్కొల్పుతారు. అటువంటి కోడిని జ్ఞానులతో పోల్వడం జరిగింది అనేది ఇంకోటి రెండవ రకమైనటువంటి అర్థం మనకి. తర్వాత కోడికి ఉండే విశేషం ఏమిటి అంటే, మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కోడి అది ఆ చెత్తలో పురుగులు ఏరుకుంటుంది. పురుగులు ఏరుకుంటున్నప్పుడు ఆ కాళ్ళతోటి ఆ చెత్త అంతా కెలుకుతుంది. చిన్నపిల్లలు అన్నం సరిగ్గా తినకపోతే ఏంటిరా కోడి గెలికినట్టు అలా గెలికామంటాం మనము. సరిగ్గా తినకుండా ఆ విస్తర నిండా కంచె నిండా చేసి ఇటు అటు వేస్తే కోడి గెలికినట్టు ఏమిటి అని చెప్పేసి. ఎవరైనా రైటింగ్ బాగా లేకపోతే కోడి గెలికినట్టు ఏంటి ఆ రైటింగ్ అని చెప్పేసి అంటారు మనం సరిగ్గా రాయకుంటే. అయితే అంటే అక్షరాలు సరిగ్గా ఉండకుండా ఆ కొస ఈ కొస కోడికాళ్ళు ఇలా ఉంటాయి, అక్షరాలు కూడా ఒక మూల ఒక మూల ఒక మూల పోయింది అంటే కోడి రాత అంటారు మామూలుగా. అయితే అది వెతుకుతున్నప్పుడు దాంట్లో మీకు ముత్యం ఉండని, రత్నం ఉండని, బంగారం ఉండని, లేకపోతే ఏదైనా ఉండని అదేది ముట్టుకోదు. ఏం తీసుకుంటుంది? అందులో తనకు కావలసిన ఆహారానికి కావలసిన పురుగులు ఉంటాయో ఆ పురుగులను మాత్రమే తీసుకుంటుంది, తింటుంది కోడి. ఇక్కడ మనకి పారమార్థికంగా ఏమిటి అంటే మనము కూడా ఈ సంసార సంబంధంలో చిక్కుకుని ఉన్నాము. ఈ సంసార సంబంధంలో చిక్కుకుని ఉన్నప్పుడు చిట్ట చివరికి మనము వెతుక్కోవలసింది ఎవరిని? భగవంతుని యొక్క ఆశ్రయాన్ని. భగవంతుని ఆశ్రయాన్ని వెతుక్కోవాలి అంటే ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఉంటాయి, వాటిని అనుభవిస్తూ పక్కకు జరిపి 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 ఎవరు భగవంతుడు, ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఆ కోడి ఏ విధంగానైతే ఆ పురుగును తీసుకొని తింటుందో మనం కూడా భగవంతుని ఆశ్రయాన్ని పొందడానికి మనకు వచ్చే బంధాలను కూడా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క జరిపితే తప్ప, దూరం జరిపి వాటిని వదిలించుకుంటే, బంధాలను విముక్తి చేసుకుంటే తప్ప భగవంతుని ఆశ్రయము దొరకదు, భగవంతుని అనుగ్రహము దొరకదు, భగవంతుని యందు మనసు నిలవదు అనేటువంటిది ఇంకొక అర్థం మనకి ఇక్కడ ఈ వందెంగం కోడి అలైతనగా అనేటువంటి అర్థము. సరే, ఇంకొకటి చెప్పండి అన్నది ఆవిడ. మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలిరంగన్ కూవినగాన్. నీ పెరటి తోటలో ఉన్నటువంటి మాధవీలత ఉంది, ఆ మాధవీలత మీద కోయిల గుంపులు అనేకంగా అవి కూస్తూ ఉన్నాయి, కోయిలలు కూస్తూ ఉన్నాయి అని ఇంకొక గుర్తు చెప్పడం జరిగింది. కోయిల అనేటువంటిది పరభృత అంటారు కోయిలని. పరభృత అంటే కోయిలను తల్లి పెంచదు, కోయిల పిల్లను తల్లి పెంచదు, కాకి పెంచుతుంది. కాకి పెంచుతుంది. ఆ తర్వాత కోయిల ఎప్పుడైతే ఆ శబ్దం చేస్తుందో కాకి కాక అంటుంది, కోయిల శ్రావ్యంగా కా కోయిల కూత వేరే ఉంటుంది. ఆ కూత కూసిన తర్వాత అప్పుడు కాకి తన గూడు నుంచి కోయిలను వెళ్ళగొడుతుంది. దానికి ఒక పెద్ద వృత్తాంతం ఉంటుంది, అది ఇప్పుడు చెప్పడానికి సమయం సరిపోదు. ఎందుకు అసలు కాకి కోయిలను పెంచాలి అని ఒక వృత్తాంతం ఉంటుంది. అలా పరభృత అంటే వేరే వారి దగ్గర పెంచబడినటువంటిది, ఆ పెంచబడి అది అందంగా కూస్తున్నాయి అని. ఇక్కడ ఈ కోయిలను ఏమన్నారు అంటే ఆచార్యులతో పోల్చడం జరిగింది, భాగవతోత్తములో పోల్చడం జరిగింది. అంటే ఎవరైతే అజ్ఞానులు ఉన్నారో అటువంటి వారికి కూడా జ్ఞానాన్ని అందించాలి. అసలు కోయి కోయిల అరిచినప్పుడు కోయిల కూత ఉన్నప్పుడు వినకుండా కర్ణ కఠోరంగా ఉంది అనేవాడు ఎవరు ఉండరు. నేనైతే నాకు వినపడేటప్పుడు తెల్లవారుజామున ఈ ఆరు గంటలకు ఆరున్నరకు వినిపిస్తే నేను సెల్లో రికార్డ్ చేసుకుంటాను. యాక్చువల్గా కోటి కోయిల సౌండ్ కొంతకాలం దాన్ని నేను రింగ్ టోన్ కూడా పెట్టుకున్నాను నేను బ్రహ్మాండంగా. కాకపోతే మనకు సౌండ్ ఎక్కువ ఉన్నప్పుడు అది వినిపించదు మనకి, రికార్డ్ చేసింది కాబట్టి ఎక్కడో కూస్తుంది. అంటే అందంగా ఉంటుంది, శ్రావ్యంగా ఉంటుంది, వినడానికి బాగా ఉంటుంది. అదేమిటి? భాగవతోత్తములు, భగవద్భక్తులు, మంచి విషయాలు చెప్పేటువంటి వారు, వారితో పోల్చడం జరిగింది రెండవ అర్థం. ఇక అలా కూస్తున్నాయమ్మా అని ఏమన్నారు వాళ్ళు? పందారు విరలి ఉన్మైత్రన్ పేర్పాడా చందామర కయ్యాల్ చీరారు వలయులుప్ప. పూల బంతి చేతిలో ధరించిన దానా అంటే ముందు రోజు రాత్రి వారిద్దరూ కూడా శ్రీకృష్ణుడు లీలాదేవి ఇద్దరు కూడా భావమరుదులు కాబట్టి బంతి ఆట ఆడుకున్నారట. ఆడుకున్నప్పుడు ఈవిడ గెలిచింది. గెలిచినప్పుడు ఆ బంతి ఈవిడ చేతిలో ఉంది. ఈవిడ చేతిలో ఉండి అలాగే ఉండేసి ఆ బంతిని చేతిలో ధరించింది అనేటువంటిది. ఇక్కడ మనకి సౌందర్యహరిలో ఒక శ్లోకానికి వెళ్ళినట్లుంటే అక్కడ అమ్మవారు చేతిలో ఒక బంతి ఉన్నది, ఒక పూల గుత్తి ఉన్నది అనేటువంటి అర్థం వచ్చే శ్లోకం మనకు ఒకటి ఉంటుంది. అంటే ఏమిటి అంటే అది జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటువంటి ఆ బంతిని ఆవిడ చేతిలో ధరించింది. ధరించిన దానా మేము శ్రీకృష్ణ పరమాత్మ కీర్తిస్తున్నాము కాబట్టి నువ్వేం చేయాలి? చందామర కయ్యాలు చీరారు వలయులుప్ప. ఆవిడ చేతులు ఎర్ర తామరల వంటి చేతులు ఉన్నాయట. అంటే చేతులు మనకి ఇప్పుడు మీరు డాక్టర్లు పక్కకు పెట్టండి, ఒక ముప్పై నలభై ఏళ్ల కింద ఆర్ఎంపీ డాక్టర్ అయినా సరే ఇలా చూసి ఏమయ్యింది, ఆమె ప్రెగ్నెంట్, ఇలా చూసి ప్రెగ్నెంట్ అని చెప్పిన వాళ్ళే నేను చూశాను. నేను ఏ టెస్ట్ లేదు, ఇలా చూస్తే ప్రెగ్నెంట్ త్రీ మంత్స్ అని చెప్పేసి అని ఇలా గోరు చూసేసి కళ్ళు చూసేసి పొట్లాలు రాసి ఇచ్చేస్తే మూడు రోజులు తగ్గిపోవాలి. అంటే అటువంటిది. అంటే ఎర్రటి చేతులు అంటే ఆరోగ్యానికి చిహ్నము. ముఖ్యంగా ఈ గోరు, చెయ్యి, అరచెయ్యి, అరచేతిలో ఉండే అటువంటి మనకి రంగు ఇవన్నీ కూడా ఎర్రటి అంతా కూడా ఆరోగ్యానికి చిహ్నము. అందులో ఈమె సాక్షాత్తు నీలాదేవి లక్ష్మీ స్వరూపిణి. మరి ఆవిడ చేతులు ఎలా ఉండాలి? ఎర్ర తామరల వంటి చేతులు. మనకి ఎర్ర తామరల వంటి చేతులు ఎక్కడ కనిపిస్తాయి మనకి? రామాయణంలో సీతాదేవి శ్రీరాముడు తలంబ్రాలు పోసుకునేటప్పుడు అక్కర వారికి ఆవిడ చేతిలో ఉన్న తెల్ల తెల్లటి తలంబ్రాలు ఆవిడ చేతిలో పడ్డప్పుడు ఎర్రగా కనిపించాయి అనేటువంటిది మనకి ఆ పద్యం ఉంటుంది.
సీతాదేవి.
ఆ తర్వాత రాముడి మీద పడ్డప్పుడు నీలంగా కనిపించాయి అనేటువంటిది. అలా అటువంటి చేతులు కలిగినటువంటి తర్వాత గాజులు గలగలలాడుతూ ఉంటే ఈ గాజులు అనేది సౌందర్యము సౌభాగ్యానికి చిహ్నము అనేటువంటిది. గాజులు అంటే గాజులు వేసుకోవడంలో సౌందర్యం కలుగుతుంది, సౌభాగ్యానికి కూడా చిహ్నము. ముత్తైదువ, ఐదు వస్తువులు కలిగిన వారు, వివాహమైన స్త్రీ ఐదు వస్తువులు కలిగితే ఎవరైతే ఉంటారో వారిని ముత్తైదువ. ఐదు వస్తువులు, ఐదు వస్తువులు గాజులు కూడా ఒకటి. అంటే చిన్నప్పటి నుంచి వేసుకుంటారు కానీ ఆ తర్వాత దానికి ఇంపార్టెన్స్ పెరిగింది అనేటువంటిది. అటువంటి సౌందర్యము సౌభాగ్యానికి చిహ్నము. ఆ గాజులు గలగలలాడుతూ ఉండగా నువ్వు తలుపు తీస్తే మేము సంతోషిస్తాము అని. ఇక్కడ ఈ నీలాదేవిని వీరు మాట్లాడేటప్పుడు, ఆవిడతో సంభాషించేటప్పుడు ఉండే అర్థం ఏమిటి అంటే, మనకి పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచ జ్ఞానేంద్రియాలకి పంచ తన్మాత్రలు అంటారు. అంటే ఆ జ్ఞానేంద్రియాలు అనుభవించేటువంటి లక్షణము. చర్మానికి ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే స్పర్శ, కన్నుకి రూపు, చెవికి వినడము, నాలుకకి మనము మాట్లాడము, రుచి చూడడము, అలాగే ముక్కికి వాసన చూడడము. ఈ జ్ఞానేంద్రియాలకు ఉండే లక్షణాలు తన్మాత్రలు అంటారు. ఈ పంచ జ్ఞానేంద్రియాలు వాటి తన్మాత్రలతో మేము సుఖంగా అనుభవించేటట్లుగా నీవు తలుపు తీయాలి అన్నారు. ఏమిటి సుఖంగా అనుభవించడము? ఆవిడ రా వచ్చి తలుపు తీయగానే ఆ కేశపాశాలు బ్రహ్మాండంగా సుగంధంగా ఉన్నాయన్నాం కదా, అటువంటి వాసన మేము ఆఘ్రాణించాలి. నీ రూపాన్ని మా కనులతో చూస్తూ మేము సంతోషించాలి. ఆ తర్వాత నీవు మాట్లాడితే ఆ మాట ఏదైతే ఉందో ఆ మాట అందాన్ని, ఆ సౌశీల్యాన్ని మేము మా చెవులతో వినాలి. తలుపు తీస్తావు కదా, ఆ తలుపు ఆ చివర నువ్వు పట్టుకుంటావు, ఈ చివర మేము పట్టుకుంటాము. అలా తలుపును నువ్వు అక్కడ పట్టుకుని మేము ఇక్కడ పట్టుకోవడం వల్ల ఆవిడ తలుపు నెడుతుంది, ఈవిడ తలుపు వీళ్ళు తలుపు తీస్తారు. అలా తలుపు స్పర్శ, తలుపుకు ఆవిడ చెయ్యి స్పర్శ జరిగింది, ఇక్కడ మా స్పర్శ జరిగింది. అందువల్ల మాకు ఈ స్పర్శ జ్ఞానాన్ని మేము అనుభవించాలి. తర్వాత గాజులతో శబ్దం తీసు జరుగుతాయి కదా, తీసేటప్పుడు గాజుల శబ్దం జరుగుతుంది. ఆ గాజుల శబ్దం వల్ల కూడా మా చెవులకి సౌందర్యం, మా చెవులకి ఆనందం కలగాలి అని ఈ విధంగా మా పంచ జ్ఞానేంద్రియాలు ఆనందం కలగాలి. తర్వాత మేము వచ్చినప్పుడు తలుపు తీసాం కదా, అబ్బా తీయాలా అన్నట్టు కాదు, ఆహా వచ్చారా అన్నట్టుగా తీయాలి. అంటే సంతోషంతో తీయవమ్మా, ఇష్టంతో తీయవమ్మా, కష్టంతో తీయవద్దు, బాధతో తీయవద్దు అని బయట గోపబాలికలు అంతే కదా. ఇప్పుడు మనకి ఒకసారి బెల్లు కొట్టాము, లోపల ఎక్కడో బెడ్రూమ్లోనో వంటింట్లోనో ఉంటాము. వచ్చే లోపల రెండు మూడు సార్లు కొడితే చిరాకు పుడుతుందా పుట్టదా? బయట బెల్లు కొట్టేవాడు ఆలోచించాలి కదా, ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం ఆగి కొట్టాలి. పట్ట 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 కొడితే బయటకు వచ్చి ఏందయ్యా అంటాం మనం. అలా కాదు, ఆహా వచ్చిందా నా పార్సల్ వచ్చిందా, వారమైంది ఇందరూ పార్సల్ రాలేదు, రోజు ఎదురు చూస్తున్నాను, ఓటీపీ వచ్చి మూడు రోజులు అయిపోయింది అన్నట్లుగా ఉండాలి తప్ప అట్లా అప్పుడైనా బా వచ్చారా అని కాదమ్మా, నువ్వు అలా తీస్తే మాకు సంతోషంగా ఉంటుంది అని బయట గోపబాలికలు ఈ నీలాదేవికి చెప్పిన సన్నివేశాన్ని గోదాదేవి మనకు అందంగా ఈ పాశురంలో వివరించింది. చెప్పుకుంటూ పోతే చాలా చెప్పుకోవచ్చు, కానీ మనకి సమయము, గోదాదేవి కూడా ఆమె ఊరేగింపు సిద్ధమవుతుంది కాబట్టి విన్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మంగళం కోదలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధేంద్రాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కరణోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం. హరి ఓం.
గోవిందా. గోవిందా.